నైస్, బాగుంది. ఏం చెప్పాలి? స్టాప్ అంటే నైస్.
ఏం చెప్పాలి?
మళ్ళీ గట్టిగా.
టీచర్ గురించి and doctor Anandi Gopal. చాలా చిన్న ఏజ్లో తను 21 ఇయర్స్కే డాక్టర్ అయింది. First doctor. Teacher Savitribai, first teacher in India.
Round రావాలి. రౌండ్ వచ్చేసి దీనికి ఇది ఉందా, ఇవి మళ్ళీ దీని చుట్టూరుగా రావాలి. డ్రా చేసుకోండి. ఎంత ఉందో గ్యాప్ ఇదంతా డ్రా చేసుకోండి, మంచిగా కనిపిస్తుంది. అరే మిమ్మల్ని
అంత దూరం ఉందా?
ఏమైంది?
కన్నా.
ఆ కలర్ లోపల వేరే ఏదైనా అంటే అమ్మ తీసేయమంటే లేదు. మంచిగా లేదు, నచ్చలే అస్సలు.
కంపల్సరీ నేను వస్తా అని చెప్పి మేడం వచ్చి thank you madam. మనల్ని ఉద్దేశించి మేడం కొన్ని మంచి విషయాలు చెప్తారు, మేడం ప్రకటిస్తారు. Thank you.
Hasini వీళ్ళకి వచ్చేసి ఫస్ట్ వన్ ఎవరమ్మా? Food science, she second. Of course ఇక్కడ ఫస్ట్ సెకండ్ ఏం లేదు, బోత్ are same, but కొంచెం ఏదో ఒక చిన్న చిన్న డిఫరెన్సెస్తో ఫస్ట్.
కాన్సెప్ట్ ఏంటి? ముగ్గుల పోటీలు. ఆ ముగ్గులలో ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి? సో ఆడపిల్లలో ఇంటెన్షన్ ఉంటుంది మన మైండ్లో, మనం ఏమనుకుంటుంటాం, మన ఎక్స్ప్రెషన్ అంతా అందులో కనబడుతుంది. సో దాన్ని బట్టి మేడం గారు ఏం చేశారంటే ఇవాళ ప్రతి ముగ్గును కూడా పరిశీలించి కాన్సెప్ట్ ఓరియంటెడ్, ట్రెడిషనల్ ఓరియంటెడ్, తర్వాత కాలేజ్ ఓరియంటెడ్, ఈ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో అన్నింటిలో చూసి మేడం ఫస్ట్, సెకండ్, థర్డ్ ఒక ముగ్గురిని డిసైడ్ చేయడం జరిగింది. సో అది మేడం గారే చెప్తారు. సో రెండోది ఏంటంటే మేడం ఇంతకు పూర్వం సఖీ సెంటర్కి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్ని మేడం చేశారు. ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్, సో మీకు సంబంధించి సజెషన్స్ కావచ్చు, ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డైరెక్ట్గా మేడంని కాంటాక్ట్ అయితే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. సో ఇక్కడ మేమున్నాం. తర్వాత ఇంకేమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ మీకు క్లారిఫై చేయడానికి, ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి పూర్తిగా మేడం ఉంటారు. సో మేడం సిరిసిల్లాలో అందుబాటులో ఉంటారు. మేము
ఈ కళాందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా బాగుందండి. అంటే మేము రోజువారీ కార్యక్రమాల్లో పడి ఈ కలర్లు వేయడాలు ఇవన్నీ కూడా తగ్గిపోయాయి. బట్ మళ్ళీ అన్నీ చూడడము హ్యాపీగా అనిపించింది. అందరి చేతులు చాలా చక్కగా ఉన్నాయి, అందరి చేతులకి హ్యాపీ. నేనైతే చక్కటి చేతులు మీ అందరి అని చెప్తాను. బట్ దాంట్లో మనం ఏంటంటే ప్రైజ్ ఇచ్చేటప్పటికి కొన్ని చూస్తాం, కొన్ని ఏరియాస్ చూస్తాము. సో దాంట్లో వాళ్ళు ఏం థీమ్ తీసుకున్నారు, ఎలాంటి రంగులు వాడారు, ఒక్కో రంగుకి ఒక్కో రకమైన ఏంటి ఒక స్పెషల్ ఉంటుంది, అవునా? ఒక్కో రంగుకి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏ రంగుని మనం ఎక్కడ వాడతాము, ఎలా వాడతాము అనడానికి సృష్టి అనేది ఒక అద్భుతమైన ఏంటి ఒక నేచర్ని మనకి ఇచ్చింది. సో దాన్ని మనం ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలనేది ఆ రంగుల్లోనే తెలుస్తుంది. సో అలా మీరు చక్కగా రంగులన్నీ చక్కగా వాడారు, ముగ్గులన్నీ చక్కగా వేశారు. బట్ ఒకటి రెండు ఉంటుంది కదా, కొంచెం కొంచెం డిఫరెన్స్లో ఒకరు ఇద్దరు ఫస్ట్ సెకండ్ వస్తారు, బట్ మిగతా అందరూ కూడా సూపర్. సో నా తరఫున మీ అందరికీ క్లాప్స్. నేను మహిళా శిశు సంక్షేమ శాఖలో మహిళా సాధికారత కేంద్రంకి కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మహిళా శిశు సంక్షేమ శాఖ మన మహిళల కోసము, పిల్లల కోసము, దివ్యాంగుల కోసము, వయోవృద్ధుల కోసము నిరంతరం కృషి చేస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా మహిళలకి ప్రత్యేకంగా ఏంటి అంటే 181 అనే ఉమెన్ హెల్ప్ లైన్ ఉంది. మీరు ఎప్పుడైనా విన్నారా? అది తెలుసుకోవాలి మనం అందరం కూడా. ఏంటి, మనకి ఏదైనా రోడ్ పైన యాక్సిడెంట్ జరిగింది, ఎవరికి కాల్ చేస్తారు? సో ఈ అవగాహన ఇప్పుడు అందరికీ వచ్చేసింది. అంటే 108కి కాల్ చేయగానే అంబులెన్స్ వస్తుంది అనేది ఈ మధ్య అందరికీ వచ్చింది. ఒక యాక్సిడెంట్ చూడగానే అందరూ కాల్ చేసేస్తున్నారు వెంట వెంటనే. ఓకే, ఒక ఇంటి దగ్గర ఒక వ్యక్తి బాగా తాగొచ్చేసి వాళ్ళ వైఫ్నో పిల్లల్లో బాగా కొడుతున్నాడు, లేదా ఒక ఇంటి దగ్గర ఒక గోల చేస్తున్నారు, అన్నోన్ పర్సన్ మనల్ని ఫాలో అవుతున్నారు, లేదా ఒక అతను మనల్ని ఫోన్ ద్వారాను ఇంకేదైనా రకంగా ఇబ్బంది పెడుతున్నారు. సో ఎవరిని అప్రోచ్ అవ్వాలి? ఎవరిని అప్రోచ్ అవ్వాలి? ఎవరికి కాల్ చేయాలి? ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది, ఒక చైల్డ్ బెగ్గింగ్ జరుగుతుంది, ఒక చైల్డ్ లేబర్ కనిపించాడు, ఎవరికి కాల్ చేయాలి? చైల్డ్ హెల్ప్ లైన్ ఏంటి? 1098, దాన్ని 1098 అని చెప్తాం మనం.
098.
సో ఇది అవగాహన మీ అందరి కోసం ఏం చేశారు గవర్నమెంట్ ప్రత్యేకంగా. మీరు మొన్నటి వరకు చదివిన ప్రతి పుస్తకం వెనకాలే ఏముండేది? 1098. సో ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేసామా ఎందుకోసం ఉంది ఆ నంబరు? దానిపైన ఇంకొక నంబర్ కూడా ఉండేది, ఏంటది? 1098కి పైన ఇంకొక నంబర్ కూడా ఉండేది, 100. సో ఈ 100, 1098, ఉమెన్ హెల్ప్ లైన్ ఇవన్నీ కూడా ఏంటంటే మన కోసం, మన సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్. సో వీటిని మనం ఆపద సమయాల్లో మనం ఏం చేయాలి? వాటిని ఫస్ట్ మనం యూజ్ చేసుకోవాలి. ఎందుకు? మనకి దిశ ఇన్సిడెంట్ ఐడియా ఉందా? నిర్భయ ఇన్సిడెంట్. సో ఇవన్నీ చదువుకున్న వాళ్ళ మీదే జరిగాయి కదా. సో వాళ్ళు దిశ ఇన్సిడెంట్లో ఏం జరిగింది? తను గంట సేపు వాళ్ళ సిస్టర్తో మాట్లాడింది. తను ఒక ఎవరికి ఒక టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేసి ఉంటే ఈరోజు ఆమె సేఫ్గా ఉండేది. సో అంటే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం భయపడిపోకూడదు. సో భయమే మనల్ని ఏం చేస్తుంది? సగం ఫెయిల్ చేస్తుంది. ఓకే, మనం సక్సెస్ అవ్వడానికి అన్ని అవకాశం ఉన్నా భయం మనల్ని ఫెయిల్ చేస్తుంది. సో భయపడద్దు, ఆల్వేస్ బీ కాన్ఫిడెంట్. చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. సో మనం ధైర్యంగా ఉన్నామంటే మన పైనకి వచ్చే వాళ్ళు కూడా ఏంటంటే అమ్మో she very strong, ఏదో చేస్తుంది అనే దాంతో వాళ్ళు ముందే ఆగిపోతారు. అదర్వైజ్ మనం భయపడిపోయామనుకోండి, వాళ్ళు మనల్ని ఇంకా భయపెట్టేస్తారు. సో నేను ఎందుకంటే ఎప్పుడు చెప్తుంటాను, ఏ స్కూల్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా పిల్లలకి నేను ఒకటే చెప్తాను, be a coconut not a balloon అని. You know, మీకు తెలుసా ఇది? బెలూన్ చూడగానే ఏం చేయాలనిపిస్తుంది? దుర్మార్గములు. ఒక్కరన్నా చెప్పచ్చు కదా డెకరేట్ చేసుకుంటామని. చూడండి, బెలూన్ అనగానే ఏంటి ఒక దుర్మార్గమైన ఆలోచన. లైక్ సమాజంలో కూడా ఏంటి, ఆడపిల్లలు అనగానే ఒక సెన్సిటివిటీ, ఎస్ వీళ్ళని ఏమైనా చేయొచ్చు అనే ఒక భావన ఉంది. సో ఆడపిల్లలు అంటే అబలలు కాదు సబలలు అని మనమే ఏం చేస్తుంది, ప్రమోట్ చేస్తూ వస్తాం. So we are the coconuts. Coconut జోలికి పోతామా? పోయి చేస్తే మనం ఏమైనా చేసే ప్రయత్నం చేస్తామా? కొట్టిస్తే తాగుతా తప్ప మనం ఏం చేయం. So like you are strong, you are a rock. అప్పుడు ఏమవుతుంది, వస్తారు అసలు మన జోలికి, అమ్మో దాని జోలికి పోతే నా ఈ పగులుద్దని గమ్మున. So this is very important. Positive is energy is very important. Confidence is very important. So మీరు కాన్ఫిడెంట్ గా ఉండండి. ఎప్పుడు కాన్ఫిడెంట్ గా ఉంటాం మరి చెప్పండి, ఎప్పుడు కాన్ఫిడెంట్ గా ఉంటాం? ఎప్పుడైతే మీరు పర్ఫెక్ట్ గా ఉంటారో, మీరు నిజాయితీగా ఉంటారో, మీ లోపల స్వచ్ఛత ఉంటుందో, అప్పుడు మీరు కాన్ఫిడెంట్ గా ఉంటారు. Yes or no? Yes. మీ మొబైల్ ఒక గంట సేపు మీ మమ్మీ డాడీకి ఇవ్వండి.